Welcome to our channel. శనిదేవుడి యొక్క ఎఫెక్ట్ ఈ రాశుల వారికి బంపర్ ఆఫర్ని ఇవ్వబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం శనిదేవుడు ఖనిజాలు, సాంకేతిక వ్యాధులు, బాధ, అడ్డంకులు, ఉద్యోగాలకు, సేవలకు కారకుడిగా భావిస్తూ ఉంటారు. అందుకే శనిగ్రహానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటూ ఉంటుంది. జాతకంలో శనిగ్రహం శుభస్థానంలో ఉన్న రాశుల వారికి ఎలాంటి డోకా ఉండదు. ఇదిలా ఉంటే శని సంచారం కారణంగా ఏలినాటి శని దశ కూడా ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఎంతో కీలకమైనదిగా భావించబడుతూ ఉంటుంది. శనిగ్రహం చాలా అరుదుగా రాశి సంచారం చేస్తూ ఉంటుంది, కానీ తిరోగమనం మాత్రం తరచూ చేస్తూ ఉంటుంది. ఏదైనా ఒక గ్రహం వక్రగతిలో తిరగడాన్ని తిరోగమనంగా చెప్పుకుంటారు. శనిగ్రహం ప్రస్తుతం తిరోగమన దశలో ఉంది. దీని కారణంగా కొన్ని రాశుల వారికి విశేషమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి శని తిరోగమనంతో ఉండడం వల్ల వృషభ రాశి వారికి ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా వీరికి పనుల్లో పురోగతి కలుగుతుంది. అలాగే కొత్త ఆదాయ వనరులు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు చేసేవారి సమయంలో భారీ మొత్తంలో లాభాలను పొందుతారు. భాగస్వామి వ్యాపారాలు చేసేవారికి కూడా విశేషమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి శని తిరోగమనం అనేక రకాల ప్రయోజనాలు అందిస్తుంది. ముఖ్యంగా కళాత్మక రంగంలో ఉన్న వ్యక్తులకి ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరికి విశ్వాసం పెరిగి మృత్యుల పట్ల వృత్తుల పట్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా సాహిత్య రంగంలో ఉన్న వ్యక్తులకు ఈ సమయంలో సృజనాత్మకత పెరుగుతుంది. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా విపరీతంగా పెరుగుతాయి. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ యొక్క సమయంలో అనేక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. కోర్టు కేసుల్లో విశేషమైన ప్రయోజనాలు కూడా పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రాజెక్టులు కూడా పొందుతారు. అలాగే మీరు ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి భౌతిక సుఖాలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా వీరు ఆస్తులతో పాటు వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో కొన్ని అద్భుతమైన శుభవార్తలు వింటారు. ధనుసు రాశి వారికి యొక్క సమయం విశేషమైన ప్రయోజనాలు ఇస్తుంది. ముఖ్యంగా వీరికి పెట్టుబడులు పెట్టడానికి ఇది ఒక అద్భుత సమయము. ఈ సమయంలో కొత్త ప్రణాళికలు ముందుగా సాగటం వల్ల అద్భుతమైన లాభాలు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు దక్కుతాయి. ధనుసు రాశి వారికి వ్యక్తులకు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారు తమ తోటి ఉద్యోగుల సపోర్ట్ నుంచి విశేషమైన ప్రయోజనాలు పొందుతాయి. ప్రతి పనిలో సపోర్ట్ దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.